Hello everyone, welcome back to our channel Sujatha vlogs and hauls. ఈరోజు నువ్వుల లడ్డూని ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ అయితే దీనికోసం ఒక కప్పు నువ్వులు తీసుకోవాలి. ఇవి 200 గ్రామ్స్ వరకు ఉన్నాయి. ఇలా ఒక కప్పు తెల్ల నువ్వుల్ని తీసేసుకోవాలి ఒక కప్కి. ఆ తర్వాత మనం ఈ నువ్వుల్ని లో ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేసుకోవాలి. అండ్ నువ్వులతో పాటు మనం పచ్చి కొబ్బరి లేదా బాదం పప్పు ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని అయినా తీసుకోవచ్చు. లేకపోతే పల్లీలు ఉంటాయి కదా, పల్లీలు కూడా రోస్ట్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం ఈ నువ్వుల్ని డ్రై రోస్ట్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమీ యాడ్ చేయకుండా మనం లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఈ నువ్వుల్ని మనం మాడిపోకుండా కదుపుతూ ఫ్రై చేసుకోవాలి. నువ్వులు త్వరగా మాడిపోతాయి. మాడిపోకుండా చూసుకుంటూ కలుపుకుంటూనే ఫ్రై చేసుకోవాలి. మినిమం ఒక 5 to 10 minutes వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. నువ్వులు, ఈ తెల్ల నువ్వులు కొంచెం రెడ్ కలర్లోకి చేంజ్ అవుతుంది. అప్పటి వరకు మనం బాగా ఫ్రై చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మనకి నార్మల్ నువ్వులు అండ్ కొంచెం ఫ్రై అయిన నువ్వులు పక్కన పెట్టుకొని చూసుకుంటే మనకి కలర్ చేంజ్ అనేది తెలుస్తుంది అనమాట. ఇలా కొంచెం చూసారు కదా, ఫస్ట్కి ఇప్పటికి నువ్వులు కొంచెం ఫ్రై అయ్యాయి. ఇలానే మనం నువ్వులన్నిటిని కొంచెం చిట్టపట్లాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నువ్వులు ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసేసుకొని చల్లారనివ్వాలి. ఆ తర్వాత అదే ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసేసుకొని మనం ఈ బాదం పప్పు పీసెస్ని యాడ్ చేసేసుకోవాలి. మనకు కావాలంటే ఎండు కొబ్బరి కానీ పల్లీలు కానీ ఇవి ఏమైనా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే బాదం పప్పు ఇలా సన్నగా కట్ చేసేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. వీటిని కూడా నెయ్యిలో బాగా ఫ్రై చేసేసుకొని పక్కకు తీసుకోవాలి. చూసారు కదా, ఇలా బాదం పప్పు ఫ్రై చేసేసుకున్న తర్వాత మనం ఒక కప్పు నువ్వులు తీసుకున్నాం కాబట్టి 3/4 కప్ అంటే ముప్పావు కప్పు దాకా ఇలా బెల్లం తురుముని తీసుకోవాలి. ఆ తర్వాత నువ్వులు చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి నువ్వులన్నిటినీ యాడ్ చేసేసుకొని పౌడర్ చేసుకోవాలి. నువ్వులన్నిటినీ ఒకేసారి యాడ్ చేసుకున్నా పర్లేదు. ఇలా నువ్వులన్నీ తీసేసుకొని ఒకసారి జస్ట్ కోర్స్గా బ్లెండ్ చేసుకుంటే చాలు, మనకి పౌడర్ అయిపోతుంది. చూసారు కదా, ఇలా నువ్వుల్ని పౌడర్ చేసేసుకోవాలి. ఇప్పుడు నువ్వులు పౌడర్ చేసుకున్న తర్వాత బెల్లంని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మనం మిక్సీ పట్టుకోవాలి. బెల్లం మొత్తం ఒకేసారి యాడ్ చేయకుండా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటే బాగా మిక్స్ అవుతుంది. ఇలా బెల్లం కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఒక 2 ట్రిప్స్లో మనం ఇలా మిక్సీ వేసేసుకోవాలి. తర్వాత సెకండ్ ట్రిప్ బెల్లాన్ని కూడా యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు మనం బాదం పప్పు ఫ్రై చేసుకున్నాము కదా, దానిలోకి ఆ నెయ్యిలోకి మనం ఈ నువ్వుల మిక్స్చర్ని యాడ్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా యాడ్ చేసేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. మనకి ఎక్స్ట్రా నెయ్యి ఏమీ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే బెల్లంలో ఉండే తేమతనం, నువ్వుల్లో ఉండే ఆయిలీ నేచర్ అనేది మనకి లడ్డు కట్టుకోవడానికి సరిపోతుంది. చూసారు కదా, ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. బాదపప్పు, నెయ్యి అన్నీ నువ్వుల మిక్చర్లో బాగా మిక్స్ అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి, లేదంటే ఉండలు కట్టేసి మధ్యలో మనకి టేస్ట్ అనేది సరిగ్గా బాగోదు. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం మనకు కావాల్సిన సైజులో లడ్డూల్ని చుట్టేసుకోవడం. చూసారు కదా, లడ్డూలు ఎంత పర్ఫెక్ట్గా వస్తున్నాయో. మనకి ఎక్స్ట్రా నెయ్యి కానీ ఏమీ అవసరం లేదు, బెల్లం పాకం కానీ ఎటువంటిది అవసరం లేదు. జస్ట్ మనకి నువ్వుల్లో ఉండే ఆయిలే సరిపోతుంది. అంతే అండి. ఇలా చుట్టేసుకుంటే అయిపోతుంది, nuvvula laddu రెడీ అయిపోతుంది. మనకు కావాల్సినన్ని ఇలానే ఇదే క్వాంటిటీలో మనం చేసేసుకోవచ్చు. అంతే అండి. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.